హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పాయింట్కి అయితే వచ్చాం. ఎంత పెద్ద బండి అయితే మనం అయితే అన్లోడింగ్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద బండి. ఈ పెద్ద బండి అయితే మొత్తం పల్పి, థమ్స్అప్, స్ప్రైట్ అన్నీ ఉన్నాయన్నమాట. అన్ని items, diet coke, Sprite 2.25, Pulpy orange, tins ఇంకా చాలా ఉన్నాయి. మనం అయితే ఫ్లిప్కార్ట్లో అయితే ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, పల్పి ఆరెంజ్ 50 ml అయితే అన్లోడింగ్ చేసాం. ఇవనే కాదు, థమ్స్అప్ 1.25 లీటర్ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. మొత్తం అన్ని ఐటమ్స్ అయితే ఈ బండిలో అయితే ఉన్నాయి. థమ్స్అప్, కోక్లో ఉండే ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ఫ్లిప్కార్ట్ స్టోర్. ఫ్లిప్కార్ట్లో అయితే మనకు గ్రాసరీస్ ఉంటాయి కదా, అవి అయితే ఇక్కడ నుండి అయితే వస్తాయన్నమాట. మనకి ఆర్డర్ పెట్టుకుంటే ఇక్కడ నుండి ఆన్లైన్ డెలివరీ అనేది మనకి ఇస్తారు. హోమ్ డెలివరీ వచ్చేది కూడా ఇదే ఫ్రెండ్స్, క్యాష్ ఆన్ డెలివరీ వస్తుంది. మనకి ఫ్లిప్కార్ట్ స్టోర్ నుండి బైక్స్ ద్వారా అయితే తీసుకుని వెళ్ళి మనకైతే ఇస్తారు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. పెద్ద బండ్లు అయితే మూడు అయితే ట్రాలీలు వచ్చినాయి ఫ్రెండ్స్. మనకైతే ట్రాలీలు మూడు వచ్చినాయి. మూడు అయితే అన్లోడింగ్ చేస్తాను. 250 ml, 250 ml Sprite, 250 ml Thums Up అనమాట. ఈ స్టోర్లో అయితే మొత్తం ఆర్డర్ అయితే పెట్టుకున్నారు. మనం అయితే వచ్చాం ఫ్రెండ్స్. మూడు బండ్లు ఉన్నాయి. 250 ml Sprite చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అన్లోడింగ్ చేసి.